అగస్త్యర్ పిరమిడ్ ధ్యాన ఆశ్రమం అందమైన ప్రకృతి సోయగాల నడుమ ప్రకృతి సౌందర్యానికి మారుపేరుగా నిలిచిన యలాగిరి హిల్స్కి 25 కిలోమీటర్ల దూరంలో విలసిల్లుతోంది ఈ అద్భుత శక్తి క్షేత్రం. అగస్త్యర్ మహాముని నడయాడి తపస్సు చేసిన తపోభూమిలో బ్రహ్మర్షి పితామహ పత్రీజీ భవిష్యత్ కార్యాచరణను దృష్టిలో ఉంచుకుని తమిళనాడు, కర్ణాటక మరి ఆంధ్ర రాష్ట్రాల బార్డర్లో the Chennai pyramid spiritual trust ద్వారా నిర్మించారు. మూడు రాష్ట్రాల ప్రజలందరికీ ఒక ధ్యాన ఆశ్రమం అందుబాటులో ఉండాలనే బ్రహ్మర్షి పత్రీజీ సంకల్పానికి ప్రతిరూపమే అగస్త్యర్ పిరమిడ్ ధ్యాన ఆశ్రమం. తమిళనాడు రాష్ట్రం తిరుపత్తూరు జిల్లా రామనాయకన్పేట్ గ్రామంలో 20 ఎకరాల విస్తీర్ణంలో 2017వ సంవత్సరంలో బ్రహ్మర్షి పత్రీజీ చేతుల మీదుగా ప్రారంభించబడిన ఈ ప్రాజెక్టులో 9 మంది ట్రస్ట్ సభ్యులతో దశల వారీగా నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. 2017వ సంవత్సరంలో మొదలైన ఈ మహాశక్తి క్షేత్ర నిర్మాణంలో 36 అడుగుల విస్తీర్ణంలో గణపతి పిరమిడ్, 2021లో 27 అడుగుల విస్తీర్ణం కొలతలతో మెర్కబా పిరమిడ్, 2023లో 45 అడుగుల విస్తీర్ణంలో అగస్త్యర్ పిరమిడ్ని నిర్మించారు. అలాగే లైబ్రరీతో పాటు వసతి సదుపాయం కోసం పత్రీజీ భవనం మరియు అగస్త్యర్ భవనం పేరుతో 300 మందికి వసతి సదుపాయం నిర్వహించారు. ఈ ప్రాంగణం ఒక పచ్చటి వనంలా తీర్చిదిద్దాలనే పత్రీజీ కోరిక మేరకు 2023వ సంవత్సరంలో 2500 మొక్కలను నాటడం విశేషం. మరియు ఇక్కడ ఆధ్యాత్మిక వ్యవసాయం కూడా జరుగుతోంది. మౌన సాధనకు అంతర్జాతీయ హెడ్ క్వార్టర్స్గా రూపుదిద్దుకుంటున్న ఈ శక్తి క్షేత్రంలో ప్రతి నెల 5 రోజుల పాటు ఉచిత వసతి సదుపాయాలతో కూడిన పౌర్ణమి, అమావాస్య రోజుల్లో మౌన ధ్యానాలను, ఎన్నో ఆధ్యాత్మిక వర్క్షాప్స్ను సంవత్సరంలో 2 సార్లు 9 రోజుల పాటు అంతర్జాతీయ స్థాయిలో సైలెంట్ రిట్రీట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే ఇక్కడ డిసెంబర్ 2019 నుండి జరుగుతున్న 4 రోజుల ధ్యాన మహాయజ్ఞం కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు.
ఇంత అద్భుతమైన అగస్త్యర్ పిరమిడ్ ధ్యాన ఆశ్రమం నిర్మాణంలో భాగస్వాములైన దాతలకు మరియు నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహించిన the Chennai pyramid spiritual trust సభ్యులకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీ Pyramid Spiritual Societies Movement, the Pyramid Spiritual Trust Hyderabad మరియు PMC.